జ్యోతిష్యం ప్రకారం ఈ 4 రాసుల అమ్మాయిలు అబ్బాయిల మాటలకు అస్సలు పడిపోరు. జ్యోతిష్యం ప్రకారం ప్రతి రాశికి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. కొన్ని రాసుల మహిళలు దృఢమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు ఎవ్వరికీ అంత ఈజీగా పడిపోరు. ఎందుకంటే ఈ రాసుల మహిళలు మనసుతో కాకుండా బుద్ధితో ముందడుగు వేస్తారు. మరి ఇలాంటి అసాధారణమైన లక్షణాలు కలిగిన ఆ రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి అమ్మాయిలు ఆత్మవిశ్వాసానికి ప్రతిరూపంగా ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడానికి తీవ్రంగా శ్రమిస్తారు. ఏ పరిస్థితిలోనైనా తమ మాటకు కట్టుబడి ఉంటారు. అబ్బాయిల తీయని మాటలు వీరిని సులభంగా ఆకర్షించలేవు. ఎందుకంటే వీరు తమ మనసును, భావోద్వేగాలను నియంత్రించడంలో నిపుణులు. వీరు తమ నిర్ణయాలను చాలా లోతుగా ఆలోచించి తీసుకుంటారు. ఇక వృశ్చిక రాశి అమ్మాయిలు రహస్యమైన లోతైన భావాలను కలిగి ఉంటారు. వీరికి అబ్బాయిల మాటలను సులభంగా నమ్మే అలవాటు ఉండదు. వీరు తమ అంతర్దృష్టిని అనుసరించడంలో నిపుణులు. ఇతరుల నిజమైన ఉద్దేశాలను త్వరగా గుర్తిస్తారు. వీరి పదునైన చూపు, దృఢమైన మనస్తత్వం వీరిని ఎప్పుడూ స్టైలిష్గా చూపిస్తాయి. వీరిని గెలవాలంటే తీయని మాటలు సరిపోవు, నిజమైన చేతలు కావాలి. మకర రాశి అమ్మాయిలు క్రమశిక్షణ, బాధ్యత కలిగి ఉంటారు. వీరు తమ జీవితంలో స్పష్టమైన లక్ష్యాలను కలిగి ఉంటారు. సులభంగా భావోద్వేగానికి లోనుకారు. అబ్బాయిల తీయని మాటలు వీరిని ప్రభావితం చెయ్యవు. ఎందుకంటే వీరు ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు. వీరు తమ రూపంలో, ప్రవర్తనలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అందుకే ఎప్పుడూ స్టైలిష్గా, గంభీరంగా కనిపిస్తారు. ఇక కుంభరాశి మహిళలు స్వేచ్ఛా భావాలు, ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయాలకు సులభంగా లొంగరు. వారి నిర్ణయాలను వారే తీసుకుంటారు. అబ్బాయిల తీయని మాటలు వీరిని ఆకర్షించలేవు. ఎందుకంటే వీరు నిజాయితీ, తెలివైన సంభాషణలను ఇష్టపడతారు. వీరి స్టైలిష్ లుక్, ఆత్మవిశ్వాసం వీరిని ఎప్పుడూ ప్రత్యేకంగా నిలబెడతాయి. ఫైనల్గా మేషం, వృశ్చికం, మకరం, కుంభరాశుల మహిళలు తమ ఆత్మవిశ్వాసం, దృఢమైన వైఖరి, స్టైలిష్ లుక్తో ఎప్పుడూ ప్రత్యేకంగా కనిపిస్తారు. వీరు తమ లక్ష్యాలకు ప్రాధాన్యత ఇస్తూ జీవిస్తారు. ఈ లక్షణాల వల్ల మీరు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.